అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎంత పెద్ద కోరికనైనా సరే వెంటనే నెరవేర్చే ఒక మాయా మంత్రం అయితే చెప్పుకోవచ్చండి ఈ మంత్రానికి. ఎందుకంటే మనం ఒక మాయలో పడిపోతే దాని నుంచి బయటికి రాలేం కదా. అలానే మన కోరికను క్షణంలో మన ముందు ఉంచే ఒక మ్యాజికల్ మాయా మంత్రం అన్నమాట ఇది. ఎవరైతే ఈ మంత్రాన్ని ప్రతిరోజు పఠించి చూస్తారో వాళ్ళకి డెఫినెట్గా కోరిక తీరలేదు అన్న మాటకి చోటే ఉండదన్నమాట. వాళ్ళ కోరింది ఏదైనా సరే వెంట వెంటనే వాళ్ళ కోరికలు అనేవి నెరవేరిపోతూ ఉంటాయి. నమ్మకంతో నమ్మి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా అవుతాయి కదా అని చెప్పి ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు అసలు పైకి రాకూడదు, వాళ్ళు ఇంకా కిందకి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇట్లా ఎప్పుడు కోరుకున్నా సరే అది అస్సలు ఒక రోజుకు కాదు కదా, ఒక జన్మ ఎత్తినా సరే మీకు అసలు అది అందులోంచి మీకు రిజల్ట్ అయితే రాదన్నమాట. మీకోసము, మీ కుటుంబం కోసము, లేదా చుట్టుపక్కల వాళ్ళ కోసము, వీళ్ళ కోసము మీరు మంచిగా కోరుకోవాలన్నమాట. అంటే ఎలాంటి స్వార్థం లేని కోరికలు కోరుకోవాలి. అలానే ఇతరులకి హాని జరగని కోరికలు ఏదైనా ఉంటే కోరుకుంటేనే అప్పుడు మీకు మంచిగా రిజల్ట్ అయితే ఈ మంత్రం అయితే ఇస్తుందన్నమాట. ఒక్కసారి నమ్మి చెప్పుకోండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. నమ్మకంతో మనం చెప్పుకోవాలి కానీ ప్రతిదీ కూడా మన వశమైపోతుంది అనమాట. ఆ భగవంతుడు కూడా మన వెంటే ఉండి నడిపిస్తూ ఉంటాడు. మరి ఈ మంత్రాన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి అని అంటే ఏదైనా ఒక రోజు చూసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడు వీలుంటే ఈ రోజు చూస్తున్నారా ఇప్పుడే చెప్పేసుకోండి, లేదా రేపు చూసారా సరే రేపే చెప్పుకోండి. ఎప్పుడు మీకు వీలుంది అనుకుంటే అప్పుడు చెప్పుకోండి. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మంత్రాన్ని మీరు పొద్దున లేవగానే స్నానం చేస్తారు కదండి, మీరు ఫ్రెష్ అయ్యాక ఈ మంత్రాన్ని అయితే చెప్పేసుకోవచ్చు అనమాట. లేదు మేము నీట్గా ఉన్నాము అని అనుకుంటున్నప్పుడు బ్రష్ చేసుకొని కూడా ఈ మంత్రాన్ని పఠించుకోవచ్చు. పూర్తిగా మీ మనసంతా కూడా ఆ భగవంతునిపై నిలిపి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఒక్కసారిగా Varahi అమ్మవారిని తలుచుకొని మీ సమస్య కానీ కోరిక కానీ ఏదైతే ఉందో అది బలంగా అమ్మవారికి చెప్పుకోండి. అది జాబ్ పరంగా కానివ్వచ్చు, లేదంటే వ్యాపార పరంగా కానీ, ఉద్యోగమా, లేదంటే కుటుంబంలో కలహాల, ఇలా ఏదైనా సరే, ఏ సమస్య అయినా సరే మీ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కార మార్గం ఈ మహామాయా మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు మీరు పాటించాల్సిన నియమాలు, మీరు నీట్గా ఉన్నప్పుడు మాత్రమే ఇది చెప్పుకోండి ఫ్రెండ్స్. స్నానం చేశాక మీరు క్లీన్ అయిపోతారు కాబట్టి, అంటే వెంటనే ఎవరు నాన్ వెజ్ అయితే తినరు కాబట్టి చెప్పుకోవచ్చు. పీరియడ్ సమయంలో ఉన్న ఒక 5 డేస్ ఈ మంత్రాన్ని స్కిప్ చేసి మీరు తర్వాత ఆ 5 డేస్ తర్వాత నుంచి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. పొద్దున లేవగానే ప్రతిరోజు చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఒక 5 మినిట్స్ ఈ మంత్రం కోసం కేటాయించిన ఫ్రెండ్స్ సరిపోతుంది. రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు, లేదా చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవచ్చు అనమాట. అది మీ విష్. మేము రాసుకుంటాము, మాకు రాసుకుంటూ ఉంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది, మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది, మైండ్లో ఆ మంత్రం అనేది సేవ్ అయిపోతుంది. మేము రాసుకుంటాం అనుకుంటే నిశ్చింతగా రాసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. లేదంటే మేము ఏదైనా జాబ్ కోసమో ఇంటర్వ్యూస్ కోసమో పని మీద వెళ్తున్నాము, మేము నీట్గానే ఉన్నాము, మంత్రాన్ని జర్నీ టైమింగ్స్లో చెప్పుకుంటూ ఉంటాం అనుకున్నప్పుడు అయినా సరే మనసు అనేది పూర్తిగా ఆ భగవంతునిపై నిలిపి ఈ మంత్రాన్ని మీరు చెప్పుకునేటప్పుడు మీ స్క్రీన్లో అమ్మవారి ఫోటో కానీ, లేదంటే మీరు నమ్మే ఏ దైవం ఫోటో అయినా సరే పెట్టుకొని నమ్మకంతో ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి అన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గితి నాశన్యై మహామాయై స్వాహ.
ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశిన్యై మహామాయై స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశిన్యై మహామాయై స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశిన్యై మహామాయై స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశిన్యై మహామాయై స్వాహ. చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు చెప్పుకోవాలి ఫ్రెండ్స్. 21 ఏదైనా పప్పు దినుసులు అయినా తీసుకోండి, లేదంటే మీరు వేళ్లతో అయినా సరే లెక్క పెట్టుకోవచ్చు. అలా లేదు మేము రాసుకుంటూ ఉంటామన్నా సరే నిశ్చింతగా రాసుకోవచ్చు అనమాట. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, 21 సార్లు చెప్పుకోండి, లేదంటే 27 సార్లు కానీ 108 సార్లు కానీ ఎన్నిసార్లు అయినా సరే మీ ఓపికను బట్టి మీ వీలుని బట్టి ఉంటుందన్నమాట. ఏదో చెప్పుకున్నామని చెప్పి మొక్కుబడిగా అని చెప్పి త్వర త్వరగా చెప్పేసుకోవడం కాదండి. ప్రశాంతంగా ఒక్కొక్క పదం చెప్తున్నప్పుడు మీ మనసులోంచి రావాలన్నమాట ఆ మాట. అప్పుడు మీ మనసు అనేది పూర్తిగా ఆ భగవంతునిపై ఉంటుంది. ఎలాంటి చెడు ఆలోచనలు మనసులో లేకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఈ మంత్రాన్ని పఠించినట్లయితే డెఫినెట్గా మీకు చాలా త్వరగా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అది కూడా మీరు కోరిన రిజల్ట్, మీకైన రిజల్ట్ అయితే వస్తుంది. నమ్మకంతో ఒకసారి చెప్పి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.